అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
డాక్టర్ మల్లంపల్లి మల్లికార్జున శర్మ గారు,
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి. ఇప్పుడు మీకు క్వశ్చన్ ఏంటంటే, మొఘల్ కాలానికి చెందిన జామా మసీద్ ఉన్న చోట పదహారవ శతాబ్దానికి ముందు హరహర మందిరం ఉండేదా?
అమ్మా, ఇప్పటిదాకా రమేష్ గారు మాట్లాడిన దాంట్లో ఏ ఆయన విజ్ఞాన దర్శిని అనేటువంటి బ్యానర్ మీద నుంచి మాట్లాడారు. కానీ వారు అన్ని విషయాల్ని కలగాపులగం చేసి మాట్లాడారు. ఒక పక్క ఆర్థిక అభివృద్ధి అంటున్నారు, ఒక పక్క ఉద్యోగాలు లేవంటున్నారు, ఇంకొక పక్క ఆ, రెండు దేశాల మధ్య యుద్ధాల యుద్ధాలు అంటున్నారు. ఇవన్నీ ఇప్పుడు డిస్కషన్లో లేవు. మీరు చెప్పింది ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి ఒక దేవాలయము ఉండేదని, దాని విషయంలో మాట్లాడకుండా ఏమిటేమిటో విషయాలన్నీ కలగలిపి అసమంజసంగా మాట్లాడారు. తర్వాత మతాల మధ్యలో ఒక దేవుడు ఉంటాడా, దేవుడిని గురించి మాట్లాడారు. ఇక్కడ నిజానికి ఉన్నటువంటి మీరు వేసిన ప్రశ్న, ఈ డిబేట్ జరుగుతున్నది ఏమిటంటే ఒక దేవాలయము పద్నాలుగో శతాబ్దం పూర్వం అక్కడ ఉండేది, దాన్ని కూలగొట్టి అక్కడ మసీదు కట్టారు అనేటువంటి విషయంలో. మనది ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో మనది డిక్టటోరియల్ దేశం కాదు. ప్రజాస్వామిక దేశంలో ఏదైనా విషయాన్ని రెండు భాగాలుగా మనం చర్చిస్తాం. ఒకటేమిటంటే ఇరు వర్గాల వారు కూర్చుని ఇరు వర్గాల వాళ్ళు మాట్లాడుకుని ఒక డిసిషన్కి వస్తారు. వినిపిస్తోంది కదమ్మా?
వినపడుతోందండి.
లేదా కోర్టుకు వెళ్ళి కోర్టులో డిస్కషన్ చేసుకోవాలి. ఇప్పుడు మొదటగా కొన్ని సంవత్సరాల క్రితం అయోధ్య రామాలయం ప్రశ్న వచ్చినప్పుడు హిందువులందరూ కూడా రెండవ వర్గమైనటువంటి ముస్లిముల యొక్క నాయకులతో ఒక మాట చెప్పారు. మాకు కేవలము మూడంటే మూడు దేవాలయాలు ఇవ్వండి, అయోధ్య, మధుర, కాశీ, ఈ మూడు దేవాలయాలు మాకిస్తే మిగతా ఏమీ అడగమని. అక్రాస్ the table వాళ్ళు వీళ్ళు కూర్చుని మాట్లాడుకుని ఈ విధంగా మూడు అంటే మూడు దేవాలయాలు ఇవ్వండి అంటే, మేము దుర్యోధనుడు ఏ విధంగా సమాధానం చెప్పాడో సూది మొనంత కూడా ఈ దేశంలో ఒక్కటి కూడా మేము ఇవ్వమని చెప్పేసి హిందువులకి వాళ్ళు జవాబిచ్చారు. మరి అప్పుడు ఏమైంది? మహాయుద్ధం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే రెండు వర్గాల వారు కూర్చుని చక్కగా కూర్చుని మాట్లాడుకుని ఒక అండర్స్టాండింగ్కి రావాలి, అది రాలేదు. కాబట్టి కోర్టులకు వెళ్ళారు హిందువులు. కోర్టులో ఇచ్చినటువంటి డిసిషన్ ప్రకారము అయోధ్యలో రామాలయం నిర్మాణం జరిగింది. ఇప్పుడు కూడా అడిగారు, కాదన్నారు, కోర్టుకు వెళ్ళారు. కోర్టులో ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం సర్వే జరుగుతోంది. దీనికి ఇంత బాధపడాల్సింది, దీని విషయం మీద మాట్లాడకుండా ఇంతకు ముందు మాట్లాడినటువంటి వక్త అనేక విషయాలని కలగాపులగం చేసి ఇదేదో మతం అంటున్నారు. అసలు హిందూ దేశంలో హిందూ మతం అనేది లేదు.
హిందూ ధర్మం మాత్రమే ఉంది, మిగతావన్నీ మతాలు. ఆ మతాలలో ఒక్కడే దేవుడు ఉంటాడు, వాళ్ళు ఎవరిని కూడా మిగతా వాళ్ళని ఒప్పుకోరు. హిందూ ధర్మం అలా కాదు, క్రిస్టియానిటీని కూడా ఒప్పుకుంటుంది, ముస్లింలు కూడా ఒప్పుకుంటుంది, ఒప్పుకోదని కాదు. కానీ ఇక్కడ ఈ దేశంలో అధిక సంఖ్యాకులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యమైన మూడంటే మూడు ఆలయాలను ఇమ్మంటే వాళ్ళు ఇవ్వమన్నారు.
వస్తలేదు.
దానికి అప్పుడు ఈ విజ్ఞాన విజ్ఞాన వేదిక, విజ్ఞాన దర్శిని వీళ్ళందరూ ఏం చేశారు? వాళ్ళకి సర్ది చెప్పలేరా? మూడంటే మూడు ఇవ్వండి వాళ్ళకి, తర్వాత మిగతావన్నీ వదిలిపెట్టేస్తామన్నారు కదా అని. కానీ అప్పుడు ప్రయత్నం, ఆ ప్రయత్నం వీళ్ళెవ్వరు ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక సమరసత కావాలనుకునేటువంటి ఈ పెద్ద మనుషులు ఎవ్వరూ చేయలేదు. చేయకుండా సంఘర్షణకు దారితీసే విధంగా వెళ్ళారు. ఇప్పుడు సంఘర్షణ దారితీస్తోంది. సంఘర్షణ కూడా హిందువులు కోరుకోవట్లేదు, కోర్టుకు వెళ్ళారు. ఇది తప్ప ప్రజాస్వామ్య దేశంలో కోర్టుకు వెళ్ళారు, కోర్టును ఆశ్రయించారు, కోర్టు చెప్పిన తీర్పు ప్రకారం జరుగుతోంది. దానికి ఇంకా ఇలాంటి డిస్కషన్స్ లో మిగతా అన్ని విషయాలు తీసుకురావటం అనవసరం. ఇప్పుడు జరుగుతున్నది ఖచ్చితంగా పద్ధతి ప్రకారం జరుగుతోంది.
అంటే మల్లికార్జున మల్లికార్జున శర్మ గారు మల్లికార్జున శర్మ గారు అక్కడ మనకి రమేష్ గారు చెప్పింది కూడా అంటే ఈ దేశంలో ఇంకా వేరే ఏ సమస్యలు లేవా అంటే నలుగురు చనిపోయే స్టేజ్కి మనం వెళ్ళాలా అంటే ఆల్రెడీ శతాబ్దాల క్రిందట అక్కడ ఏముంది ఏంటి అంటే ఇంకొక అంశం కూడా లేవనెత్తుతున్నారు. బౌద్ధారామాలు ఉండేవి, అవి కూలగొట్టే హిందూ దేవాలయాలు కట్టారు. ఇంకా మనం చరిత్రను తవ్వుకుంటే చాలా ఉంటూ ఉంటాయి. అంటే ఇప్పుడు అది కాదు కదా, మన ప్రపంచంలో ఉన్న మన దేశంలో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. అంటే అభివృద్ధి చెందుతున్న దేశాలతో మనం పోటీ పడాలి కదా, మనం ఎటు వెళ్ళిపోతున్నాం అన్నది రమేష్ గారు ఒక ప్రశ్న లేవనెత్తారు.
మీరు చెప్పింది చాలా చక్కటి మీరు చెప్పింది చాలా చక్కటి విషయమే. మన దేశం అభివృద్ధి చెందటం లేదా? అసలు ప్రపంచంలో ఉన్న అన్ని అభివృద్ధి చెందిన దేశాలలో ఉన్నటువంటి సైంటిస్టులందరూ మన దేశం వాళ్లే కదా. అమెరికాలో ఉన్న సైంటిస్టులందరూ మన వాళ్లే కదా. మన దేశం గత డెబ్బై సంవత్సరాల్లో అభివృద్ధి చెందలేకపోయింది అనేక కారణాల వల్ల. ఇప్పుడు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్ళిపోతోంది మన దేశం, మిగతా దేశాలని మించిపోయి దూసుకు వెళ్తోంది. ఇలాంటి సమయంలో అభివృద్ధి చెందట్లేదని ఎవరంటారండి?
అంటే ఇలాంటి మారణ హోమాలు ఇలాంటి ఇలాంటి మారణ హోమాలు ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు అంటే ఒక నిప్పు పెట్టుకోవడాలు అంటే కార్లు కానీ వస్తువులు కానీ ధ్వంసం చేయటం కానీ ఇలాంటివి.
చెప్పండి, మీరే చెప్పండి, అభివృద్ధి చెందట్లేదని ఎందుకు అనుకుంటారు? అన్ని రంగాలలో మనం అభివృద్ధి చెందుతున్నాం. ఎవరు చేయమ ఉద్రిక్త పరిస్థితి ఎవరు చెప్పారండి? ఉద్రిక్త పరిస్థితికి ఎవరు ఎవరు చెప్పారు? వీళ్ళు ఏమన్నా కొట్లాటకి వెళ్ళారా? ఇది మాకు సంబంధించిన దేవాలయం ఉండేది అన్నారు. దాని విషయంలో సామరస్యంగా ఇద్దరు వైపులా కూర్చుని మాట్లాడుకోవచ్చు. కాదు అన్నారు వాళ్ళు, కోర్టుకు వెళ్ళారు. ఇందులో మత విద్వేషాలని రే రెచ్చగొట్టింది ఎవరు అసలు? ఇక్కడ ఎవరు లేరు. అవతల వాళ్ళు అంత అక్కడ రావడానికి వీలు లేదు. కోర్టు ఆదేశించినటువంటి ఒక ఆర్కియలాజికల్ సర్వే చేయడానికి వెళ్ళిన వాళ్ళ మీద రాళ్లేసి కొడుతూ ఉంటే అది ఎవరు కొట్టారు? హిందువులు కొట్టారా? కాదు కదా. కోర్టు చెప్పిన ఆదేశాలను హిందువులు పరిపాలిస్తున్నారు కదా, ముస్లింలు పరిపాలించట్లేదు. ముస్లింలు వాళ్ళ కోర్టు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా పరిపాలించాలి ఈ దేశంలో, ప్రజాస్వామ్య దేశంలో. కానీ కోర్టుని ధిక్కరిస్తున్నారు వాళ్ళు. అందుకని కాల్పులు జరిగినాయి, లేకపోతే కొట్లాటలు జరిగినాయి. దీన్ని మీరు సరైన పద్ధతి కాదు అని వాళ్ళకి నచ్చ చెప్పాలి. హిందువులకు నచ్చ చెప్పడం కోసమే ప్రయత్నిస్తారు ఈ దేశంలో అందరూ కూడా.